Hello అండి, ఈరోజు మన వీడియోలో పూరీ జగన్నాథుని గుడిలో మూడవ మెట్టు కథ ఏమిటో తెలుసుకుందాం. యమధర్మరాజు జగన్నాథుని యొక్క సంభాషణ. హో జగన్నాథ, నీ యొక్క దర్శన భాగ్యం చేత భక్తులు వారి పాపములను నీ యొక్క పూరీ క్షేత్ర సన్నిధిలో ప్రక్షాళన చేసుకుని పునీతులవుతున్నారు. నా వద్దకు వచ్చిన భక్తులకు నా ఆశీస్సులను ఇవ్వాలి కదా యమధర్మరాజా? అవును స్వామి, కానీ అలా చేయడం వల్ల నేను చేయు ధర్మమునకు ఆటంకం కలుగుతుంది స్వామి. నా వల్ల మీ ధర్మానికి ఆటంకమా? అది ఎలా యమధర్మరాజా? స్వామి, మీ పూరీ క్షేత్ర దర్శన భాగ్యము చేత నరకానికి వెళ్ళవలసిన వారు కూడా స్వర్గానికి వెళ్తున్నారు. అంతేకాకుండా చాలామంది జనాలు వారి కోరికల ద్వారా ఈ భూమిపై వారి ఆయుష్ తీరిన తర్వాత కూడా ఇంకా జీవించి ఉండటం వల్ల భూమి యందు చోటు సరిపోవడం లేదు స్వామి. దీనికి మీరే ఒక మార్గం చూపించండి. సరే యమధర్మరాజా, నీవు ఒక పని చెయ్యి. నువ్వు నా పూరీ క్షేత్రం యొక్క మూడవ మెట్టు మీద ఉండు. నా దర్శనానికి వచ్చి తిరిగి వెళ్ళే భక్తులు ఆ మూడవ మెట్టు మీద కాలు పెడితే మరలా వారు చేసిన పాపములు వారి వెంటే వస్తాయని జగన్నాథుడు యమధర్మరాజుకు చెప్పెను. ఇది పూరీ జగన్నాథుని గుడిలో మూడవ మెట్టు కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika Creations. Thank you.